హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ప్రియ పుత్రీ పుత్రులారా, రెండు వేల పది జూన్ పదమూడున రాసిన టెక్స్ట్ పోస్ట్, ఓ చిన్న ఆదివారపు సరదా పోస్ట్ అనే చెప్పాను. అందులో వరుస టపా వరుస సంఖ్య అయితే మూడు వందల తొంభై రెండు అండి. తాగుడు వ్యసనపు విన్యాసం అన్న శీర్షికలో రాసిన పోస్ట్ వీడియోగా మీతో పంచుకుంటున్నాను. తాగుడు వ్యసనపు విన్యాసాన్ని విన్యాసం ఒకదాన్ని ఈ ఆదివారం పూట, అప్పుడు అదే ఆదివారం అండి, సరదాగా చదువుతారని ఆ పోస్ట్ ప్రజెంట్ చేశానండి. ఇప్పుడు వీడియోగా ఇస్తున్నాను. ఇది నా బాల్య స్నేహితురాలు చెప్పిన వాస్తవ సంఘటన. వైద్యులైన నా మిత్రురాలు, ఆమె భర్త ఖమ్మం జిల్లా మంథని దగ్గర పనిచేసేవాళ్ళు. విశాఖ స్టీల్ ప్లాంట్ కనుకుంటా. అక్కడి నుండి ఇనుప ఖనిజం వెళ్ళేది. ఒకసారి నెల ఒకటో తారీఖున అందరికీ జీతాలు వచ్చాయి. ఆ నెలలో కొత్త నోట్లు పంపిణీ చేయబడ్డాయట. ఈ సంఘటన జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో అనుకుంటానండి. వాళ్ళ కాంపౌండర్ కూడా జీతం తీసుకున్నాడు. అప్పటికి అతడికి ప్రభుత్వం ఇస్తున్న జీతం మూడు వేలు. ముప్పై వంద నోట్లు ఫెళఫెళలాడుతున్నాయి. ఆ రోజు అతడి భార్య ఊళ్ళో లేదట. ఓ వంద పెట్టి ఈ కాంపౌండరు పూటుగా తాగేశాడు. ఇంటికెళ్ళి ప్రక్కనే కట్టేసి ఉన్న గేదె ప్రక్కన కూర్చుని మత్తులో ఊగుతూ జేబులో నుండి ఒక్కో వంద నోటు తీసి గేదెకి ప్రేమగా తినిపించసాగాడు. తినమ్మ తిను, నా బంగారు తల్లి తిను, నా బుజ్జి కన్నా తిను అంటూ ఒక్కో నోటు దాని నోటికి అందించాడట. గేదె కూడా పచ్చగడ్డి వదిలేసి పచ్చ నోట్లని పరపరలాడించేసింది. అందరూ ఈ నోట్ల కోసమే కదా అన్ని తంటాలు పడుతున్నారు, చూద్దాం ఇవెంత రుచిగా ఉంటాయో అనుకుందో, అందరూ గడ్డి కరుస్తారు అంటారు కదా, నేను నోట్లు కరుస్తాను అనుకుందో, ఇంత ప్రేమగా తినిపిస్తున్నాడు కదా అనుకుందో గాని ఎంచక్కా తినేసింది. చుట్టుపక్కల వాళ్ళు చూసేసరికి చివరి నోట్లు తినిపిస్తున్నాడట. వాళ్ళు వద్దురా అని పక్కకి తల్లాగబోతే బండబూతులు తిట్టి వీరంగం చేశాడట. మర్నాడు ఉదయం ఊరి నుండి వచ్చిన ఇంటికొచ్చిన అతడి భార్య నెత్తి నోరు బాదుకుని ఏడ్చి అతన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిందట.
మత్తు దిగాక అతడు నెల జీతం మొత్తం గేదెకి తినిపించినందుకు బావురుమన్నట్ట. దాదాపు రెండు దశాబ్దాల క్రితపు సంఘటన ఇది. నేను రెండు వేల పదిలో రాసిన నాటికి రెండు దశాబ్దాల ముందు అన్నానంటే పంతొమ్మిది వందల తొంభైకి ముందు ఎనభైలోది అని. ఇప్పుడైతే మరో పదిహేనేళ్ళు కలుపుకొని చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి అప్పటికి మూడు వేలంటే నెలంతా ఓ సగటు మానవుడి ఇల్లు హాయిగా గడిచిపోతాయి అంత మొత్తమే అది. ఏడుపు తగ్గాక పోయి గేదెని నాలుగు బాదాడట. చుట్టుప్రక్కల వాళ్ళు రాత్రి తాగిన మత్తులో దాన్ని బ్రతిమాలి నోట్లు తినిపించి ఇప్పుడు చావబాదితే ఏం లాభం, గేదె చచ్చిందంటే మరింత నష్టం అనేసరికి చతికిలబడ్డాట. నెలంతా దాని పేడ ఎత్తుతూ ఏడుస్తూ తిట్టుకుంటూ తర్వాత నుండి జీతం అతడి భార్య చేతికి ఇచ్చే ఏర్పాటు చేశారని చెప్పింది నా స్నేహితురాలు. ఇప్పటికీ ఆ సంఘటన గుర్తుకు వస్తే నవ్వొస్తూ ఉంటుంది. కొసమరుపు ఏ కొసమెరుపు ఏమిటంటే అంత ప బాధపడ్డాడు, గేదెని తిట్టాడు, తన్నాడు, కానీ తన తాగుడు వల్లనే కదా అని మద్యాన్ని కానీ ఆ అలవాటుని కానీ తనని తాను కానీ తిట్టుకోలేదు అని నా స్నేహితురాలు అన్నది. నిజమే, వ్యసనపరులైతే ఇంతేనేమో. తాగుడు వ్యసనం ఎన్ని విన్యాసాలు చేయిస్తుందో. ఇంకా ఇతడింకా తన పెంపుడు గేదెకు తన జీతం తినిపించాడు. కొంతమంది అయితే ఉత్తి పుణ్యాన్న తగవులు పెట్టుకొని హత్యలు చేసుకుని జైళ్ళకు కూడా వెళ్ళడాలు, రకరకాల నేరాలు చేయడాలు, ముక్కుపచ్చలారని పసిబిడ్డల్ని రేప్ చేయడాలు, ఎన్ని అఘాయిత్యాలు చేస్తూ ఉంటారు. మద్యం అనే రాక్షసి, రాక్షసి కూడా కాదు, రాక్షసులకు కూడా కొన్ని నీతి నియమాలు ఉన్నాయేమో, దెయ్యమో భూతమో. ఆ మద్యం అనే భూతం భయంకరంగా బ్రతుకుల్ని చెండాడుతుంది. ప్రభుత్వం ఏమో ఎంచక్కా కూర్చొని మరీ తాగిస్తుంది. ఈశ్వరా కాపాడు మానవ జాతిని. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.